అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు డబుర ధనలక్ష్మి గారు రచించినటువంటి ఒక మంచి కథను విందామా? సుభద్ర భర్త కాలం చేశాక ఉన్న ముగ్గురు కొడుకులకు భారం కాకుండా ఓ అనాథాశ్రమంలో జీవిస్తుంది. సుభద్ర చిన్న కొడుకు సురేంద్ర కొత్త ఇల్లు కట్టించాడు. గృహప్రవేశం జరగనుంది. సురేంద్ర తన భార్య ప్రజ్ఞతో, ఇదిగో ప్రజ్ఞ, గృహప్రవేశానికి అమ్మ కూడా వస్తుంది. మొన్న నేను వెళ్ళి పిలిచి వచ్చా. అసలే బంధువులందరూ వస్తారు. అమ్మ కనిపించకపోతే తలో మాట అంటారు అన్నాడు. ప్రజ్ఞ, దానికేం భాగ్యం లేండి, రమ్మనండి, ఇంతమంది వచ్చి వెళ్తారు. అత్తమ్మ భారమా మనకు? మొదట్లో ఆవిడంటే నాకు మంచి అభిప్రాయం లేదండి. ఎందుకంటే అత్తమ్మకు పెద్ద కోడలు రెండో కోడలంటేనే ఇష్టం అనుకున్నాను. పెద్ద కోడలు ఎక్కువ కట్నంతో వచ్చింది, రెండో కోడలు బంధుత్వంతో వచ్చింది. ఇక నేనేమో మన ప్రేమ పెళ్లితో ఈ ఇంట్లోకి అడుగు పెట్టాను. కానీ నేను గర్భవతిగా ఉన్నప్పుడు, ఇంకా మన బాబు పుట్టినప్పుడు ఆవిడ నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్నామని మా అమ్మ నాన్న కోపంతో తొలి కాన్పు చేయము అన్నారు. అయినా అత్తమ్మే అమ్మలా మారి నన్ను ఎంతో బాగా చూసుకుంది. ఆ సమయంలో అత్తమ్మ చూపిన ప్రేమాభిమానాలు నా మనసును కరిగించాయి. ఏ జన్మ పుణ్యమో మా ఇద్దరి బంధం అనిపించింది. నిజానికి మా ఇద్దరికి పూర్వజన్మ రుణ బంధం ఉండబట్టే మీరు నాకు భర్త అయ్యారేమో అనిపించింది. నా జీవితంలో పరిచయమైన గొప్ప వ్యక్తుల్లో మొదటి స్థానం అత్తమ్మదే. మీ అన్న వదినలకు భయపడు, వాళ్ళ ప్రవర్తనకు బాధపడు మన ఇంట్లో కూడా ఉండటానికి అత్తమ్మ ఇష్టపడకపోవటం నాకు కొంచెం బాధ కలిగించింది. కాకపోతే ఎందుకో ఆవిడ మన దగ్గర ఉండకుండా ఆశ్రమంలో ఉండటం కూడా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు కూడా మన పరిస్థితులు బాగోలేవు. అందుకే ఆవిడ దూరంగా ఉంటున్నా పోనీలే, ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉన్నారని మనసుకు సర్ది చెప్పుకుంటున్నాను అంది ప్రజ్ఞ బాధగా. అక్కడ ఎవరూ గమనించని విషయం ఏంటంటే, అక్కడే ఉండి అమ్మా నాన్నల మాటలు వింటున్న నానమ్మ సుభద్రమ్మ చేతిలో పెరిగిన 12 ఏళ్ల వరుణ్కు నానమ్మ గుర్తుకు రాగానే బాధతో కళ్ళు కన్నీటితో నిండాయి. వరుణ్ మనసులో నానమ్మ అంటే వరుణ్ బాల్యం అంతా నానమ్మ ప్రాపకంలో గడిచింది. అమ్మ పెట్టిన ముద్దుల కంటే నానమ్మ తినిపించిన గోరు ముద్దలు, నానమ్మ తీర్చిన అలకలే ఎక్కువగా గుర్తున్నాయి వరుణ్కు. అమ్మకు సిజేరియన్ చేశారని మొదటి నుండి నానమ్మ దగ్గరే పడుకోవటం దగ్గర నుండి వరుణ్కు సంబంధించిన పనులన్నీ నానమ్మే చేసేదని వరుణ్కు ప్రజ్ఞ చెప్పిన గుర్తు. సుభద్రమ్మ వరుణ్ను ఊయలలో నిద్రపుచ్చటం, మొదలు బడిలో చేర్చాక బడికి వదిలి రావడం, బడి అయిపోగానే ఇంటికి తోడుగా తీసుకురావడం, కథలు చెప్పటం, అమ్మా నాన్న వరుణ్పై కోపడితే వాళ్ళని మందలించి వరుణ్ను దగ్గరకు తీసుకోవటం చేసేది. అలా ఉండగా ఒకరోజు పెద్దమ్మ పెద్దనాన్న ఏదో అన్నారని నానమ్మ ఏడుస్తూ తమ ఇంటి నుండి వెళ్ళిపోయింది. తిరిగి వస్తుందేమో అని ఆశగా ఎదురు చూసిన వరుణ్ పసి మనసుకు నిరాశే ఎదురైంది. సుభద్రమ్మ రాకపోగా ప్రజ్ఞకు హైదరాబాదుకు బదిలీ అవడంతో ఆ దూరం అంతకంతకు పెరిగిపోయింది. సురేంద్ర ఇంటి గృహప్రవేశం కార్యక్రమం జరుగుతుంది. సుభద్రమ్మ ఒడిలో కూర్చొని వరుణ్ సంతోషంగా అమ్మా నాన్నలు చేస్తున్న పూజను ఆసక్తిగా చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో సుభద్ర దూరపు బంధువు రాగిని కలిసింది. రాగిని: ఏం సుభద్ర వదిన, బాగున్నావా? ఎన్నేళ్ళైందో నిన్ను చూసి. దాదాపు 25 సంవత్సరాల పైమాటే. నీ గురించిన విషయాలేవీ తెలియలేదు. బంధువుల కార్యాల్లో కూడా కనిపించకపోతివి అంటూ ఆప్యాయంగా సుభద్ర చేతిని తడిమింది రాగిణి. సుభద్ర: బాగున్నా వదినా, ఎన్నేళ్లకు కలిశాం, ఎప్పుడో చూసాం, మరలా ఇప్పుడు ఒకరినొకరు చూసుకుంటున్నాం. నేను ఇదిగో ఇలా ఉన్నాను. నువ్వు బాగున్నావా? నీ గురించి చెప్పు అంది సుభద్ర. రాగిణి: నా గురించి అంటావా? నీకు తెలియనిది ఏముంది చెప్పు. నాకు పిల్లలు లేరు. 3 సంవత్సరాల క్రితం ఆయన నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు. ఇక ఆయన ఉండగానే బ్యాంకులో కొద్దిగా డబ్బు జమ చేశారు. దానితో ఏదోలా కాలం వెళ్ళదీస్తున్నాను అంది దూరపు బంధువైన రాగిణి. సుభద్ర: ఆయన పోయాక ఉన్న ముగ్గురు కొడుకులు ఆస్తులు పంచుకొని నన్ను గాలికి వదిలేశారు. ఉన్న ఇల్లు అమ్మేశారు. తలా 10 లక్షలు తీసుకొని నా భాగానికి 10 లక్షలు బ్యాంకు అకౌంట్లో వేశారు. 2 ఏళ్లలో ఏదో ఒక అవసరం అంటూ నా పెద్ద కొడుకు కోడలు ఉన్న డబ్బంతా వాడేశారు. పెద్ద కోడలు ఉన్నింటి పిల్ల, కళ్ళు నేల కానవు. నా పెద్ద కొడుకేమో భార్య గీసిన గీత దాటడు. నేను నా పెళ్ళైన కొత్తల్లో నుండే మా అత్తయ్య కనుసన్నల్లో మసులుకునేదాన్ని. కానీ మా పెద్ద కొడుకు ఇంట్లో మా పెద్ద కోడలిదే పెత్తనం. ఎప్పుడూ ముఖం మార్చుకొని అయినదానికి కానిదానికి చిర్రుబుర్రులాడుతుంటుంది. నాకు తిండి పెట్టడమే వృధా అన్నట్టు ప్రవర్తిస్తుంది. నా కొడుకు ఉన్నప్పుడేమో అతి వినయం నటిస్తూ వాడు వెళ్ళగానే కుక్కల మీద పిల్లుల మీద నెపం వేసి నోటికొచ్చిన తిట్లు తిడుతూ ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువు కనబడకపోయినా నన్నే అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఓసారి స్నానానికి వెళ్తూ 2 బంగారు గాజులను ఎక్కడో పెట్టి మర్చిపోయింది. అవి కనిపించటం లేదని ఓ వారం రోజులు నానా రాద్ధాంతం చేసింది. చివరికి ఆ 2 గాజులు హాల్లో అద్దం సెల్ఫ్లో దొరికాయి. అక్కడ ఆమె పెట్టిందట. అవి కనిపించాయి కాబట్టి నేను బతికిపోయాను. లేదంటే ఆ నింద నాపైనే ఉండేది.
ఎక్కడ ఏం చెప్తానో అని బంధువుల ఇళ్లకు కూడా వెళ్ళనివ్వదు. ముఖ్యంగా వాళ్ళ పక్క వీధిలో ఉన్న నా సొంత చెల్లెలి ఇంటికి కూడా వెళ్ళనివ్వదు. మా చెల్లెలేమో నేను కనిపించినప్పుడల్లా కనీసం వాళ్ళింటికి కూడా నేను వెళ్ళట్లేదని బాధపడుతుంది. నా కోడల్ని కాదని వెళ్తే ఇక ఓ వారం రోజులు నా కోడలు నాతో సరిగా మాట్లాడదు, సరిగా తిండి పెట్టదు, సాధిస్తూనే ఉంటుంది. నచ్చింది తినడానికి లేదు, నచ్చిన మనుషులతో మాటలు లేవు. ఇది పెద్దోడు పెద్ద కోడలి వరుస. ఇక రెండో వాడి గురించి చెప్పాల్సిన పని లేదు. వాడు వాడి భార్య కంటే తెలివైనవాడు. అన్నం వండడానికి బియ్యం కూడా భార్యకు చిన్న స్టీల్ గ్లాసుతో కొలిచి ఇస్తాడు. పేరుకే బంధువుల పిల్ల, అతి తెలివితేటలు వంట పట్టించుకొని వచ్చింది. పొరపాటున రాత్రి చేసిన అన్నం మిగిలిపోతే అది మరుసటి రోజు నేనే తినాలి. ఏ చిన్న అనారోగ్యం వచ్చినా పట్టించుకునే దిక్కు ఉండరు. కనీసం నా కోడలు నన్ను అక్కడికి దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి కూడా వెళ్ళనివ్వదు. తనకు తక్కువతనంగా అనిపిస్తుందని. కనీసం తనైనా ఓ మందు బిళ్ళ కొనివ్వదు. కంచంలో తక్కువ వడ్డిస్తుంది. అదేమని అడిగితే ఈ వయసులో మీకు ఆరగింపు శక్తి తక్కువ ఉంటుంది, కాస్త తక్కువే తినండి అంటుంది. ఇది వింటున్న నా కొడుకు, చూసావా అమ్మా, నీ కోడలికి నీ ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధో అన్నట్టు అభిమానంగా నా వైపు చూస్తాడు. నా కర్మ అని నెత్తి బాదుకోవటం తప్ప ఏమీ చేయలేని స్థితి. పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు ఏదీ తినబుద్దయ్యేది కాదు. ఎవరైనా ఏదైనా ఇచ్చినా అరే నా పిల్లలను వదిలి ఎలా తినడం అంటూ వారి కోసం దాచిపెట్టి పెట్టేదాన్ని. వాళ్ళు తింటే మురిపంతో నా కడుపు నిండిపోయేది. వాళ్ళు పెద్దయ్యాక నాకు ఏ బాదర బందీ లేదు. అదేంటో ఇప్పుడు నాలుక మంచి రుచికరమైన వంటలు కోరుతుంది. కానీ నాకై నేను వండుకునే ఓపిక ఉండదు. ఒంట్లో ఓపిక ఉన్నన్నాళ్ళు గొడ్డు చాకిరితో ఒళ్ళు హూనమైపోయింది. కాన్పులు తాలూకు అనారోగ్యం కూడా మన ఆడవాళ్లకు బోనస్. ఇక కోడళ్ళ పెత్తనం, వండుకొని తినే స్వతంత్రం లేకపోయే. పొరపాటున ఏదైనా వండితే అబ్బో ఈవిడగారి ఇంతోటి వంటకు ఎన్ని పాత్రలు పడ్డాయి, శుభ్రం చేయలేక చస్తున్నా అంటూ ఈసడింపులు. ఇక మూడో వాడంటావా, వీడి గురించి తెలుసుగా, సురేంద్ర అందరికంటే తెలివైనవాడు. చేస్తున్న వ్యాపారంలో నష్టం వచ్చింది. ఆ పిల్లను ప్రేమించి పెళ్లి చేసుకొచ్చాడు. వీడి భార్య పేరు ప్రజ్ఞ, ఉద్యోగస్తురాలు. వీడు ఇక ఆమె సేవలు చేసుకుంటూ బ్రతికేస్తున్నాడు. ఏమైనా అంటే నేనే నా పెళ్ళం జీతంతో బ్రతుకుతున్నానమ్మా, మరలా నిన్ను కూడా చూసుకోవాలంటే కష్టం అనేవాడు. అలా అని మా ప్రజ్ఞ ఏమీ గయ్యాలి కాదు, తను బంగారు తల్లి. ఇంకా నా మనవడు ఇదిగో ఈ వరుణ్ అయితే నేనంటే ప్రాణం పెడతాడు. వీళ్ళు బాగానే చూసుకునేవాళ్ళు. కానీ నా ఇద్దరు కొడుకులు తాగి గొడవ చేశారు.
చిన్న కొడుకు ఇంట్లో నేను ఉండకూడదని. ఇక వాళ్ళ గొడవ భరించలేక నేను ఆశ్రమంలో ఉంటున్నాను. కొడుకులు కోడళ్లతో ఇలా ఉంటే పోనీ అంతకు మునుపు పెళ్ళయ్యాక ఏమైనా నేను సుఖపడ్డానా అంటే ఈ జీవితానికి ఆ సుఖం రాసిపెట్టలేదు. మా పెళ్ళైన కొత్తల్లో ఓసారి వరి పంట కోతల సమయంలో మా అత్తగారు చెప్పిన దానికంటే ఎక్కువ వండి వృధా చేశానని కూలి పని వాళ్ళ ముందు కోపంతో మీ అన్న నా మీద చేయి చేసుకున్నాడు. నాకు చాలా అవమానంగా అనిపించి బాధతో ఆ రోజే పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయాను. మీ అన్నకు కూడా పంతం ఎక్కువ. మొగుడి మీద అలిగి పుట్టింటికి వెళ్ళి నా పరువు తీసేసింది అంటూ ఓ 6 నెలలు మా పుట్టింటి వైపు తొంగి చూడలేదు. ఈ కొన్ని రోజుల్లో నా విషయం ఇటు మా ఊరిలో ఇంకా బంధువర్గంలో చర్చనీయాంశం అయి కూర్చుంది. ఇక మా అమ్మ నాన్న నాకు బుద్ధి మాటలు చెప్పి మా అత్తింటికి తీసుకొచ్చి మా అత్త మామలకు మా ఆయనకు క్షమాపణ చెప్పించి వదిలి వెళ్ళారు. ఇక అది మొదలు నేను అత్తమామలను భయభక్తులతో చూసుకునేదాన్ని, అనుకువగా ఉండేదాన్ని. ఆడపడుచులంటే భయం, అత్తమామలంటే భయం. పగలంతా ఇంటి పనులు, వంట పనులతో ఒళ్ళు హూనమయ్యేది. ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత కష్టపడ్డా భర్త నుండి కాసింత ప్రేమ ఆశించినా తప్పే. మా అత్తమామలు మా ఆయనతో, ఒరేయ్ భార్య కొంగు పట్టుకొని తిరిగితే అలుసైపోతావు అంటూ ఆయనను రెచ్చగొట్టేవారు. మా ఆయన కూడా అత్తమామల మాటే. ఏ విషయంలోనూ నా నిర్ణయాలను తీసుకునేవాడు కాదు. ఏనాడైనా ఆయన పొరపాటున నీ చెప్పిన విషయానికి ఊ కొట్టాడంటే వెంటనే మా అత్తగారు, ఆడపెత్తనం బోడిపెత్తనం అని అది చెప్పిన ప్రతిదానికి తలాడించకురా అంటూ మా ఆయనను హెచ్చరించేది. అలా ఆయనతో జీవితం అంటే ఇంతేనా అనిపించేలా గడిచిందనుకో. ఆయన కాలం చేశారు. పిల్లలు పెద్దవాళ్ళై పెళ్ళాం పిల్లలతో ఏదో ఒక బ్రతుకు తెరువుతో ఉన్నంతలో సంతోషంగానే బ్రతుకుతున్నారు. ఈ వయసులో ఇక ఎవరికీ భారం కాకూడదు అనుకున్నా. కర్ణాటకలో ఓ రిటైర్డ్ జడ్జిగారు నడిపే అనాథాశ్రమంలో ఓ అనాథగా చేరిపోయా. 3 పూటలా తిండికి లోటు లేదు. నేనే అనాథను అనుకున్నా. ఈ ప్రపంచంలో అందరూ ఉండి కూడా వృద్ధాప్యపు వయోభారంతో కుటుంబ సభ్యులకు బరువుగా భావించబడే ఎందరో వృద్ధుల వేదన మనసుకు ఎంత నరకాన్ని పరిచయం చేస్తుందో ప్రత్యక్షంగా ఆ అనాథాశ్రమంలో చూశా. ఆశ్రమంలో కూడా మొదట్లో ఒంటరితనంగా చాలా బాధగా అనిపించేది. రాను రాను అక్కడ నాలాంటి వాళ్ళను చూస్తూ కొంచెం కొంచెంగా మారిపోయా. వాళ్ళే ఇప్పుడు నా స్నేహితులు. అందరం అన్ని అనుభవాలను నెమరేసుకుంటాం, నవ్వుకుంటాం. అందరూ మమ్మల్ని ఒంటరిగా వదిలేశారని గుర్తొచ్చినప్పుడు చిన్నపిల్లల్లా వెక్కిళ్ళు పెడతాం. అంతలోనే ఒకరినొకరం ఓదార్చుకుంటాం.
మనం కనిపెంచిన బిడ్డల ఆలనలో మన వృద్ధాప్యం గడిచిపోవాలని తల్లిదండ్రులుగా మనం కోరుకుంటాం. కానీ ఈ వృద్ధాప్యపు ప్రేమ మాటలు చాదస్తంగానూ భరించరానివిగా మన పిల్లలకు తోచినప్పుడు మన ఉనికి వారికి నచ్చదు. ఒకప్పటి మన ప్రేమ అనురాగంగా తోచినా ఇప్పుడేమో మన వృద్ధాప్యపు ప్రేమ వారికి అసహ్యంగా తోస్తుందేమో. మన నీడను కూడా భరించలేకున్నారు. అయినా మనం మాత్రం ఏం కోరుకుంటాం? మన పిల్లలు వాళ్ళ బిడ్డలతో సుఖంగా ఉండాలనే కదా. అందుకే ఎవరికీ భారం కాకుండా ఆశ్రమంలో ఉంటున్నా అంటూ కళ్ళు ఒత్తుకుంది. వింటున్న రాగిణి కూడా ఈ వయసులో మన వాళ్లకు దూరంగా ఉండడంకు మించిన నరకం లేదొదినా అంది. సుభద్ర, వృద్ధాప్యంలో నేను తీసుకునే ఊపిరి సైతం ప్రేమ రాహిత్యంతో కొట్టుమిట్టాడుతుంది. బంధాల ప్రేమ కోసం అలమటించే ముసలి ప్రాణాల ఆరాటం గురించి ఎవరికి కాబట్టింది? ఏ బిడ్డల కోసమైతే గర్భస్థానాన్ని గుడిగా మలచి ప్రాణాన్ని పణంగా పెట్టి ఆయువు పంచానో ఆ ప్రాణాలకే నేను ప్రాణం లేని విలువలేని బంధంగా కనిపిస్తున్నాను రాగిణి అంది బాధగా. వారం రోజుల తర్వాత సురేంద్ర తన తల్లి సుభద్రను ఆశ్రమంలో వదిలి వచ్చాడు. ఆ రాత్రి వరుణ్ తల్లి చేతి గోరు ముద్దలు తింటూ, అమ్మా, మనం వీలున్నప్పుడల్లా నానమ్మను చూసి వద్దాం. ఆమెకు ఇష్టమైనవి తీసుకెళ్ళి ఇచ్చి వద్దాం. నువ్వు నన్ను ఇంత ప్రేమగా చూసుకున్నట్టే నానమ్మ కూడా నాన్నను అలానే ప్రేమతో పెంచి ఉంటుంది కదా. నేను కాసేపు కనబడకపోతే ఎంతో బాధపడతావు, మరి నానమ్మ కూడా బాధపడుతుంది కదా అన్నాడు. ప్రజ్ఞకు మనసంతా బాధతో నిండిపోయింది. ఆ మరుసటి ఆదివారం కొన్ని రకాల పిండి వంటలు, పండ్లు, స్వీట్లు తీసుకుని ప్రజ్ఞ, సురేంద్ర, వరుణ్ ఆశ్రమానికి వెళ్ళారు. ప్రజ్ఞ సుభద్రను తమతో పాటు రమ్మంటూ బ్రతిమాలింది. సుభద్రమ్మ సున్నితంగా తిరస్కరించింది. సుభద్రమ్మ, నాకు తెలుసు ప్రజ్ఞ, నువ్వు మంచి కోడలివి. నా కొడుకు కంటే ఎక్కువగా నా కొడుకు కోసం, నీ కుటుంబం కోసం కష్టపడుతూ ఆర్థికంగా ఎదుగుదలకు సాయంగా నిలుస్తున్నావు. నాకు ఆరోగ్యం అంతంత మాత్రం. నువ్వేమో ఏ తెల్లారో లేచి ఇంటి పనులు, వంట పనులు చేసుకొని భర్తకు కొడుకుకు సమయానికి అన్నీ సమకూర్చి ఉరుకులు పరుగులతో రోజు మొదలుపెట్టి ఓవైపు ఉద్యోగ బాధ్యతలు, మరోవైపు కుటుంబ బాధ్యతలు మోస్తున్నావు. నువ్వు నన్ను దగ్గరుండి చూసుకోకపోయినా పర్లేదు. అప్పుడప్పుడు నా కొడుకుని మనవడిని తీసుకొని కనిపించు. కళ్ళారా చూసుకుంటాను. చూసిన నా కళ్ళకు మనసుకు కాస్తంత సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనసు పిచ్చిది.
పసి వయసులో పిల్లలు తల్లిదండ్రులు కాసేపు కనబడకపోతే బాధతో ఏడుస్తారు. ఇప్పుడు మేం కూడా అంతే. ఈ వృద్ధాప్యంలో కన్న బిడ్డలకు దూరంగా ఉంటుంటే మనసు పడే మూగ వేదన మాటల్లో చెప్పలేం. వర్షించే కళ్ళలోని దిగులును ఆ బిడ్డలు తెలుసుకోలేకపోతే అదో నరకం అంటూ ప్రజ్ఞకు సర్ది చెప్పి సురేంద్రను వరుణ్ను సంతోషంగా సాగనంపింది. వృద్ధాప్యం తప్పని జీవిత మజిలీ, మనిషి ముగింపు దశ. బాధ్యత తెలిసిన బంధాల నడుమ ఎవరి జీవిత పయనం అయినా దారంతా పరుచుకున్న పొన్నాగ పూల రహదారి. ప్రేమగా చూసుకునే బంధాల నడుమ ఎవరి బతుకైనా పచ్చటి ప్రకృతిలో ఆహ్లాదకరమైన కనులకింపైన ఎర్రటి గుల్మొహార్ పూల ఆహ్వానమే. ఆప్యాయతలు నిండిన మనుషులున్న చోటు మండుటెండలో చిటపట చిరుజల్లుల చల్లదనం. సమాప్తమండి. సర్వే జన సుఖినో భవంతు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.